హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. సొరకాయతోటి 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇలా గారెలు చేయండి. తింటుంటే కారం కారంగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్కలు వేసుకుని వీటిని ఫోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు వేయించి పొట్టు తీసిన వేరుశనగ పప్పులు ఒక చిన్న కప్పు వేసి మరీ మెత్తగా కాకోకుండా కాస్త కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే గారెలు తినేటప్పుడు పంట కింద పడి బాగుంటుంది. Sorakaya ఒక మీడియం సైజు sorakaya చెక్కు తీసి తురుము పెట్టానండి. ఇప్పుడు మెజర్మెంట్ కప్పుతోటి 2 కప్పులు sorakaya తురుము తీసుకోవాలి. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ ఆ కప్పుతోనే కొలతగా తీసుకోండి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు sorakaya తురుముకి 2 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్య పిండేనండి ఇది. 2 కప్పులు sorakaya తురుముకి 2 కప్పులు బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. కాస్త స్పైసీగా తినాలనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వేరుశనగపప్పులు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏం పోయకూడదండి, ఈ సొరకాయలో ఉండే వాటరే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి తడి అనేది వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న స్పూను నువ్వులు వేసుకోవాలి. ముందే వేయాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడే వేశాను. మీరు పిండి కలిపేటప్పుడు కాస్త మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకోవచ్చండి. నేనైతే నీళ్లు పోయలేదండి, నాకు సొరకాయలో ఉండే ఆ తడితోనే పిండి అంతా కలిసింది. చూడండి, ఇలా లడ్డు చేసుకుని గారెకి వస్తే సరిపోతుంది. అంటే నీళ్ళు ఎక్కువ పోస్తే ఆయిల్ పీలుస్తాయి గారెలు, అంతే. అందుకనే పిండి గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు చెయ్యి కాస్త తడి చేసుకుని కాస్త పెద్ద లడ్డునే చేసుకోవాలండి. ఎందుకంటే మనం నార్మల్గా వేసే గారెలు కాకోకుండా ఇవి కాస్త పెద్దగానే వేసుకుంటే బాగుంటుంది. వీలైనంత పలచగా ఒత్తుకోవాలండి వీటిని, అప్పుడే క్రిస్పీగా బాగుంటాయి. మీరు పెద్దగా చేస్తే మాత్రం గారెలు మెత్తగా ఉంటాయి. చూడండి, ఎంత వీలైనంత పలచగా ఇలా గారెని ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ గారెలు వేసుకోవాలండి. ఆయిల్ అస్సలు పీల్చవండి. ఇలా గట్టిగా కలుపుకుంటే పిండి ఆయిల్ అనేది అస్సలు పీల్చవు. ఇలా కాస్త పెద్ద బాండి పెట్టుకుంటే 3-4 వేసేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా వేసాను కదా, నాకు 3 గారెలే పట్టినాయి ఈ బాండీలో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి చట్నీ కూడా ఏం అవసరం లేదండి, ఉట్టి గారెలే తినేసేయచ్చు, అంత బాగుంటాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుని ప్లేట్లో పెట్టేసేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి సొరకాయ గారెల్ని. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. సొరకాయతో ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసిన ఈ గారె రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. Thanks for watching.